ఏపీ స్వాగతం మాజీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ సుర్ల లోవరాజు మాట్లాడుతూ మచ్చలేని నాయకుడిగా ఎదిగిన యనమల నియోజకవర్గంలో మచ్చ తీసుకురావడానికి తప్పుడు కథనాలతో ప్రచురించడం తప్పని ఇలాంటి కథనాలు పునరావృతమైతే పరువు నష్టం దావా వేసే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు మీరు ఏ సిచువేషన్ అది మీరు రెడీగా ఉంటుంది తర్వాత గ్రావల్ గురించి చెప్పారు అబ్బాయి గారు చెప్పారు గ్రావల్ గురించి ఎంత ఖచ్చితంగా మైనింగ్ కానీ రామకృష్ణ గారు కానీ దివ్యమ్మ కానీ ఇదే పార్టీ కార్యాలయం అయినప్పుడు స్టేజ్ మీద చెప్పారు ఏమని పునాదులు కట్టు కప్పు కట్టుకున్న వాళ్ళు అందరికీ కూడా మైనింగ్ కూడా కట్ట అవసరం లేదు ఈ మైనింగ్ మాట్లాడను పునాదులన్నీ కూడా ఫ్రీగా కట్టెట్టుకోండి కానీ కమర్షియల్ సైడ్లు కానీ ఫ్యాక్టరీలు కానీ ఉంటే మైనింగ్ డబ్బు కట్టుకొని కోడిపండు తప్ప ఎవడా తప్పుకెళ్తే మన కార్యకర్తలు కూడా నేను క్షమించను అని చెప్పాను తర్వాత కోడిపందల గురించి మాట్లాడారు కోడిపందలు అనేది తమిళనాడులో జల్లికొట్టేట ఎలాగుంటారు మన ఆంధ్రాలో కూడిపందలు ఒక ఆనవాయి ఓన్లీ సంక్రాంతి వరకే అది జల్లికొట్టే అట్లాగా తమిళనాడు ఇప్పుడు మందే ఈ యొక్క కోడిపందలు అనేది ఆ సంక్రాంతి మూడు రోజులు ప్రభుత్వం చూసుకోవటం వ్యవసాయం అది గ్రామాల్లో నాయకులు కొందరు ఆడించుకొని ఆ ఊర్లో ఉత్సవాలు చేయించుకుంటారు దాని నిమిత్తం రూపాయలు వసూలు చేశారు రామకృష్ణ గారు లేకపోతే దియ్యమ్మ గారు అని ఎవరైనా ఏ ఊర్లోనో ఒక కార్యకర్తను మీరు పిలిచి మీరు వసూలు చేసిన డబ్బులు లేదా మీరు వాడిని కోల్పందాల డబ్బులు మీరు ఎమ్మెల్యేకి ఇచ్చారా అనేది ఒక్కరు ఒక్కరితో చెప్పించాను చెప్పించి ఆ పొడవ చూపించాలి మీరు స్టోరీ వేస్తున్నారు ఏ స్టోరీ పాత్ర వేసి ఎలా చేశారు ఇలా చేశారు అది మీరు వాస్తవం మాట్లాడాలండి మేము ఇప్పుడు వాస్తవం చెప్తున్నాం ఎవరైనా కోడి పందాల గురించి ఒక్క మనిషి ఎందుకంటే ఏ ఊరు నాయకులు ఆ ఊరిలో పందాలు ఆడించారు ఆ ఊర్లోనే పండగ మూడో చేస్తున్నారు ఆ పండగకి ఆ వచ్చే వచ్చే రూపాయలు అదే రూపాయలు దాన్ని కూర్చు పెట్టారు రాకృష్ణ గారు ఎప్పుడూ దానికి ఎప్పుడు సపోర్ట్ చేయరు ఇంకా ప్యాకార్ల గురించి చెప్తున్నారు అసలా గత ప్రభుత్వంలో డబ్బులు నడిచేవి పేకాటలు నడిచేవి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేది ఉండకూడదని రామకృష్ణ గారు మరీ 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 చెప్పడం జరిగింది దీవం గారు మరీ మరీ చెప్పడం జరిగింది ఎందుకంటే ప్రజలు పాడైపోతారు అది ఆడుకునేది గంటలు ఉన్న కాదు డబ్బులు పాడైపోయి ఆర్థికంగా దెబ్బతింటారు మన నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి తగాదలు గొడవలకు ఉండకూడదు అన్ని ప్రశాంతంగా ఉండాలంటే ఈ యొక్క ఇల్లీగల్ కార్యక్రమాలన్నీ కూడా తగ్గాలనేది రామకృష్ణ రావచ్చు అందులో భాగంగానే అవి కూడా తగ్గించడం జరిగింది ఇంకా మీరు చెప్పేది ఏంటంటే ఎయిర్పోర్ట్స్ గురించి ఎయిర్పోర్ట్ అసలు ఇక్కడ రాలే రాలేదు కన్వర్షన్ అయిపోయింది పన్నెండు కోట్లు మార్పు వేసేది మార్పు అందుకని ఇందాక అబ్బాయి గారు చెప్పారు ఆ పన్నెండు కోట్లు ఎక్కడొచ్చాయి ఎవరో కన్వర్షన్ చేసుకున్నారో దానికి మీరు తూర్పితే బాగా ఎందుకంటే మీరు చెప్పిన ప్రతీది కూడా ఇరిగేషన్ మీ ఇరిగేషన్లో ఏంటంటే అన్నీ కూడా ఇల్లీగల్గా లేని ఉన్నట్టు సృష్టి మీరు మీ ఛానల్ మీద మంచి అభిప్రాయం ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు తప్పుడు అభిప్రాయం వచ్చేస్తుంది ఎందుకంటే ఇప్పుడు మా తెలుగుదేశం కేడర్ అందరూ కూడా ఎలా ఉందంటే అందులో ఒక్కటి కూడా నిజం ఉంటే ఇంకొక పావలా అది రూపాయి కలిపిన అర్థం ఉంది ఒక్కడు కూడా నిజం లేదు ఈ రకంగా చేశారు అది చాలా తప్పు అని చెప్పేసి ఇవాళ కేటర్ అంతా కూడా చాలా కోపంగా ఉన్నారు అని మిమ్మల్ని ఒకటే ఏదైనా వాస్తవాలు తెలుసుకోండి ఒకవేళ ఉంటే మా మీద కూడా ఉంటే మీరు రాయండి రామకృష్ణ గారు మమ్మల్ని కూడా క్షమించరు ఎందుకంటే ప్రతి ఊరిలో ప్రతి కార్యకర్త బాగుండాలి ప్రతి నాయకుడు బాగుండాలని ఆలోచనతో ఉన్న నాయకుడు ఆయన అలా చేశారు కాబట్టి ఈవేళ నలభై ఐదు సంవత్సరాలు ఏకసత్యాధిపక్షంగా ఒకే మాట మీద ఒకే నాయకుడు ఈరోజు తొలి నియోజకవర్గానికి రాజకీయం చేయబోతున్నానంటే ఆయన ఒక నిబంధన అందు అందు గురించి మిమ్మల్ని కూలితోటే నాకు తప్పుడు కార్యక్రమం తగ్గించండి ఇంకా మీరు గోపినాథ్ గారి గురించి చెప్తున్నారు ఏమండి వాళ్ళ మిస్సెస్ ఎమ్మెల్యే తుని నియోజకవర్గంలో ఆదివారం ఆయన సెలవు ఏం రాకూడదా ఒకరోజు ఎమ్మెల్యే గారికి ఉంటారు ఆయన భార్య దగ్గరికి రాకూడదా నియోజకవర్గంలో ప్రజల గురించి కానీ మంచిగా మాట్లాడకూడదు ఆయన అంటే ఆయన ఉద్యోగం చేస్తే హైదరాబాద్ ఉద్యోగం చేస్తే అట్లా వండుకోవాలా మీరు మాట్లాడేదాం అర్థమైందండి ఆయన వసూలు చేస్తున్నాడా ఆయన ఇన్కమ్ ట్యాక్స్ అతను రా రాష్ట్ర నాయకుడు రాష్ట్ర ఎంప్లాయ్ కాదు ఆయన జాతీయ ఎంప్లాయ్ ఆయన సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయిన వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ గ్రామ స్థాయిలో చిన్న చిన్న నాయకుల దగ్గర కోటి దగ్గర పదివేలు గ్రామ దగ్గర పదివేలు ఇరవై వేలు వసూలు చేసుకుంటే స్థాయి కదా ఆయన విధానం ఆయన పద్ధతి ఆయన ఏంటంటే ఏమనుకున్నాడంటే యనమల రామకృష్ణ ఫ్యామిలీ ఒక గవర్నమెంట్ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీలో నేను వచ్చాను ఆ ఫ్యామిలీ ఇంకా పొరుగు మర్యాద పెరగాలి ఆయన మంచి ఇంకా పేరు రావాలి రామకృష్ణ గారి అని చెప్పేసి ఆ ఉన్న ఒక్కరోజు కూడా కష్టపడి మాకు చిన్న సూచనలు సలహాలు చెప్పుకుంటారు ఈ కార్యక్రమం చేయండి ఈ కార్యక్రమం చేయండి అని చెప్పేసి ఎప్పుడు కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ ఎక్కడైనా సరే ఎవరి దగ్గర లంచాలు తీసుకోవడం కానీ మీరు నిరూపించగలిగితే మీరు ఏ సెక్షేషన్ రెడీగా ఉన్నాం కానీ తప్పుడు పాలాపనలు మాత్రం మీకు తీరితే భవిష్యత్తులో ప్రజలు మీకు గుర్తు చెప్తారు ఇదే విషయాన్ని మేము మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాం ఎప్పటితో తగ్గించండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రామకృష్ణ గారు ఎల్మ దియ్యం గారు ఏం చేతున్న మాకు తెలియదు కానీ మా థేటర్ అందరూ కలిసి మీద పరువు నష్టం కావాలి మాత్రం ఏడు జరుగుతుంది ఎందుకంటే ఇలా తప్పుడు ఎలిగేషన్స్ పెట్టి తప్పుడు ఆ కార్యక్రమం చేశారు కాబట్టి మీ మీద ఏ మాత్రం ప్రూఫ్ ఉన్నా మేము రెడీ లేదు మీ అనుకో లేదనుకో మీద మాత్రం పొర నష్టం ద్వారా ధర్యంలో జరుగుతుందని ఈ సమాచారం తెలియజేస్తాను